మనసు ప్రశాంతంగా ఉండదు. అర్ధరాత్రైనా కంటి మీద కునుకు రాదు. ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, హద్దు మీరుతున్న కలతలు, శృతి మించుతున్న మనస్పర్ధలు, పిల్లలు చదువులో వెనకబడి తోటివారి ముందు తలవంపులు, ఇంకా ఇంట్లో ఏవో దుష్టగ్రహాలు తిష్టవేసినట్లు భయానక వాతావరణం, ఆర్థిక సమస్యలతో అతలాకుతలం అవుతున్న మనస్సు, ఉద్యోగ వ్యాపారాల్లో వృద్ధి లేదు, ఎన్ని పూజలు వ్రతాలు చేసినా ఉపయోగం లేదు. ఇప్పుడేం చెయ్యాలి? అద్భుతమైన అతి సులువైన ఒక పరిష్కారం. దైనందిన జీవితంలో ప్రతి మనిషికి ఉండే అనేక భయంకరమైన సమస్యలకు పరిష్కారాన్ని మన పూర్వీకులు ఎప్పుడో కనుగొన్నారు. నేడు మనం అందరం అనుసరిస్తున్నది వారి అడుగుజాడలనే అన్నది జగమెరిగిన సత్యం. సాధారణంగా మనిషి మనసు ఎందుకు అల్లకల్లోలంగా ఉంటుంది? ఎందుకు వివాదాలు మొదలవుతాయి? ఎందుకు నిత్యం మనం సమస్యల వలయంలో చిక్కుకుని విలవిలలాడుతూ ఉంటాము? దానికి ప్రధానమైన సమాధానం మనం ఉండే ఇల్లు, మన ఇంటి వాతావరణం, మన జీవన విధానం. అవును, మనం నివసించే పరిసరాలు సక్రమంగా ఉంటే మన జీవన చక్రం సాఫీగా సాగుతుంది. దీనికి మన పూర్వీకుల నుంచి చెబుతున్న ఒక చక్కని పరిష్కారం ఇంటి దగ్గర లేదా ఇంటి గుమ్మం ముందు ఒక క్యాక్టస్ మొక్కను ఉంచుకోవటం. క్యాక్టస్ మొక్క అంటే నాగజముడు, బ్రహ్మజముడు, ముళ్ళజముడు అని పిలువబడే ఒక అద్భుతమైన మొక్క. దీన్ని చాలా మంది ఇంటి గుమ్మం దగ్గర కట్టుకుంటారు. దీని విలువ తెలిసిన వారు చిన్న చిన్న కుండీల్లో ఈ మొక్కను నాటుకొని ఇంటి పరిసరాల్లో ఉంచుకుంటారు. ఈ మొక్కలో ఒక భాగాన్ని ముక్కగా చేసి తెచ్చి ఇంటి గుమ్మం ముందు కట్టుకున్న ఇది కొన్ని నెలల పాటు బ్రతికే ఉండటం దీని ప్రత్యేకత. ఇది ఇంటి దగ్గర ఉంటే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మొక్క ఉన్న ప్రాంతంలోకి, ఇంటిలోకి ఎటువంటి భూత ప్రేత పిశాచాలు ప్రవేశించలేవు. నిత్యం జీవంతో నిండి ఉండే ఈ మొక్క ఉన్న చోటుకి శనీశ్వరుడు వచ్చినప్పుడు, ఓ బ్రహ్మజముడు మొక్క, నీ ముందు నేనెంత అంటూ దానికి నమస్కరించి అక్కడి నుంచి నిష్క్రమిస్తాడని పండితులు చెబుతారు. అలాగే తనను ఆదరించి అక్కున చేర్చుకున్న వారి సమస్యలను తాను స్వీకరించి తన శక్తిని వారికి ఇస్తుందనేది ఒక నమ్మకం. ఈ మొక్క ఉన్న చోటు ఆక్సిజన్ పుష్కలంగా ఉంటుంది. కారణం, ఇది కార్బన్ డైఆక్సైడ్ గ్రహించి ఆక్సిజన్ ను విడుదల చేస్తుంది కాబట్టి. పరిసరాల్లోని విషవాయువులను తాను స్వీకరించి తనలో నుంచి పాజిటివ్ ఎనర్జీని విడుదల చేస్తుంది. దాంతో ఆ ప్రాంతంలో ఉండే వారి మానసిక ఆరోగ్యం రెట్టింపు అవుతుంది. శక్తివంతమైన ఉత్తేజభరితమైన వాతావరణం ఏర్పడటంతో ఆ ఇంట్లో ఉండేవారు ప్రశాంతంగా ఉండటం, తమ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనటం జరుగుతుంది. కాబట్టి వారి జీవన విధానంలో ఆరోగ్యకరమైన అభివృద్ధి ఉంటుంది. కనుక ఈ మొక్కను కనీసం ఒక్కటైనా ఇంటి పరిసరాల్లో పెంచుకోవటం ఒక ఉత్తమ అభిరుచి. కానీ దీనికున్న ముళ్ళ వలన సమస్యలు కలగకుండా జాగ్రత్త వహించటం ఎంతైనా అవసరం. ముఖ్యంగా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవారు మరింత అప్రమత్తంగా ఉండాలి. నిజానికి ఈ బ్రహ్మజముడు మొక్కను ఇంటి పరిసరాల్లో ఉంచుకోవటం అనే ప్రక్రియ మన సంస్కృతి అయినా మన వాళ్ళు దాని విలువ గుర్తించక దూరం చేసుకుంటూ ఉంటే విదేశీయులు ఆదరిస్తూ తమ పడక గదుల్లో సైతం దీనికి స్థానమిచ్చి ఆదరించి అక్కున చేర్చుకుంటున్నారు. గుర్తించకపోతే రత్నాలైనా రాళ్లే కదా.
అసలు క్యాక్టస్ ఎందుకైనా పనికొస్తుందా? ఎటు చూసినా ఇసుక దిబ్బలు, నడినెత్తిపై భగభగా మండే సూర్యుడు, మచ్చుకు కూడా కనబడే నీటి ఛాయలు. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో అసలు జీవజాలం బ్రతికుంటుందా అని అంటేనే మనం నమ్మలేం. అలాంటిది అసలు ఎలాంటి బాదరాబందీ కూడా లేకుండా తనకంటూ దారుల్ని భూమి లోపల నుండి వెతుక్కుంటూ ఆ ఇసుక దిబ్బలను ఇంకా ప్రతికూల వాతావరణాన్ని తన ముందుంచే సవాళ్లను సైతం బద్దలు కొడుతూ పెరిగే క్యాక్టస్ గురించి కొన్ని ఆసక్తికరమైన అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. క్యాక్టస్ అనే పదానికి అర్థం ముళ్లతో ఉండే మొక్క అని. దీనికి మన తెలుగు భాషలో కూడా ఒక పేరుంది అని మన ప్రాచీన ప్రతులు చెప్తున్నాయి. అదే కంటాలం ఇంకా బొమ్మ జెముడు. అంటే కంఠపుష్టి కలిగిన ఒక మొక్క. ఇంకా దానికి రక్షణ వ్యవస్థగా ఆకులు బదులు ముళ్ళు ఉండే అమరిక గల ఒక మొక్క అని అర్థం. ఈ మొక్కను ఆధారం చేసుకునే ఆధునిక కాలంలో మనం వాడుకునే స్టోరేజ్ ఓవర్ హెడ్ ట్యాంకుల్ని సృష్టించారు ఇంజనీర్లు. మానవ జీవితానికి ఇంకా పురోగతికి ప్రకృతి ఎలా ప్రేరణగా నిలుస్తుంది అనేది మనకు చెప్తుంది ఈ క్యాక్టస్ మొక్క. క్యాక్టస్ లో కొన్ని రకాలున్నాయి. అవే arborescent cacti, columnar cacti, globular cacti, epiphyte cacti, areolar cacti లాంటివి. అంటే మనం సాధారణంగా చూసే పొడవాటి చెట్ల రూపంలో ఉండే క్యాక్టస్లు, గుండ్రంగా బంతిలా ఉండే ముళ్ళకాయలు, పనసకాయల్లా ఉండే క్యాక్టస్లు, ఇలా రకరకాలుగా క్యాక్టస్ని మనం చూస్తూ ఉంటాం. వీటికి మంచి గిరాకీ కూడా ఉంటుంది ఉన్నత వర్గాల్లో. వారు క్యాక్టస్ పెంపకంలో చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. కనుక అమాంతం వేలల్లో పెంచుకుంటూ వెడతారు వ్యాపారులు వీటి ధరల్ని. ఒళ్ళంతా ముళ్ళు కాదేది ప్రకృతిలో పనికి రానిది అనే విషయాన్ని నిజం చేస్తూ.